Hi friends, welcome to my channel. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయగానే ఎప్పుడు వీడియోస్ పెట్టి నోటిఫికేషన్ వస్తుందండి. ఇక్కడ వచ్చేసి మంచి రెమెడీ చెప్తున్నాండి. మాందార పూలు, మాందార ఆకులు, గోరింటాకుతో మెంతులు, బాదం నైటే నానబెట్టుకున్నానండి. హాఫ్ కప్ పెరుగు తీసుకోవాలండి. కొంచెం రోజ్ వాటర్ ఉంటే రోజ్ వాటర్, ఆనియన్స్ వేసుకోవచ్చు, నిమ్మకాయ వేసుకోవచ్చు. ఇంకా వచ్చేసి కలమంద. రోజ్ వాటర్ లేకు లేకపోవడంతో ఇక రోజ్ ఫ్లవర్ యాడ్ చేసుకున్నానండి నేను వచ్చేసి. ఇవన్నీ క్లీన్ చేసుకొని కడుక్కొని పక్క పెట్టుకోవాలి, ఫ్రెష్గా చేసుకోవాలి, డస్ట్ పడుతుంది. ఇప్పుడు వచ్చేసి మిక్సీ జారీలో అన్నీ వేసుకొని గోరింటాకు ఇలా చేసుకున్నాను. ఆకులు రుబ్బుకొని మిక్సీలో వేసుకోవాలి. వేసుకొని మెత్తగా రు మిక్సీ చేసుకోవాలండి. గోరింటాకు, మాందార పువ్వులు చిన్నగా సుంచేసుకోవాలి, ఆకులు సుంచేసుకోవాలి. మిక్సీ దంగ మిక్సీలో గ్రైండ్ అవ్వదు కాబట్టి మనకు కొంచెం రోజ్ ఫ్లవర్ పెటల్స్ వేసుకోవాలండి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీలో మెత్తగా పెట్టుకో పట్టుకొని హెయిర్ ప్యాక్ వేసుకొని వన్ అవర్ తర్వాత వాష్ చేసుకోవాలి. బాగా వేడి నీళ్ళతో కాకుండా గోరువెచ్చని వాటర్తోనే వాష్ చేసుకోవాలి. స్మూత్గా హెయిర్ సిల్కీగా చాలా బాగుంటుందండి. కొంచెం కోకోనట్ ఆయిల్ జూతా వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుంటేనే కొంచెం స్మూత్గా బరకగా లేకుండా ఉంటుంది హెయిర్ వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి ఇలా మెత్తగా స్మూత్గా పట్టుకోవాలండి. పట్టుకొని వన్ అవర్ ప్యాక్ వేసుకొని వన్ అవర్ తర్వాత క్లీన్ చేసుకుంటే చాలా బాగా హెయిర్ స్మూత్గా సిల్క్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Okay friends, bye friends.